కేంద్ర ప్రభుత్వం ఈ నూతన విద్యా విధానం పేరుతోటి, ఈ పాత విద్యా విధానం కాకుండా నూతన విద్యా విధానం పేరుతోటి ఒక విద్యా విధానం తీసుకొచ్చింది కదా, న్యూ ఎడ్యుకేషనల్ పాలసీ. ఈ విద్యా విధానానికి పాత విద్యా విధానాన్ని ఏమి భిన్నమైనటువంటిది తీసుకొచ్చారు?
యాక్చువల్గా ఇది నూతన జాతీయ విద్యా విధానం. దీన్ని ఎన్ఈపి ట్వంటీ ట్వంటీగా పిలుస్తున్నారు. ఇది తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఒకటేంటంటే, బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఒక ఐడియాలజీతో కూడుకున్న ప్రభుత్వం కాబట్టి స్పష్టంగా విద్యారంగంలో, విద్యారంగం అనేది ఓన్లీ విద్య ఇవ్వడమే కాదు, వ్యక్తిత్వాలను కూడా తయారు చేస్తుంది, భావజాలాన్ని కూడా తయారు చేస్తుంది. కాబట్టి ఎనభై ఆరు అంతకుముందు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో నూతన జాతీయ విద్యా విధానం వచ్చింది. ఇప్పుడు ఆ పర్పస్ కోసము ఈ విద్యా విధానాన్ని తీసుకొచ్చారు.
ఈ విద్యా విధానం, వీళ్ళు తీసుకొచ్చినటువంటి జాతీయ విద్యా విధానం ప్రస్తుతం నడుస్తున్నటువంటి విద్యా విధానాన్ని బలోపేతం చేస్తుందా, బలహీనపరుస్తుందా?
ముఖ్యంగా ప్రస్తుతము ఉన్న విద్యా విధానము ప్రత్యేకంగా ప్రభుత్వ విద్యా విధానాన్ని బలోపేతం చేస్తుందా లేక బలహీనపరుస్తుందా అని అంటే, ముఖ్యంగా మనము ఇంతకుముందు నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో కొఠారి కమిషను కామన్ స్కూల్ విద్యా విధానము తీసుకురావాలని సూచించారు. కామన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే ఓన్లీ స్కూల్ వరకే కాదు, హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు, రీసెర్చ్ వరకు కామన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉండాలి, అందరికీ ఒకే రకమైన విద్య ఉండాలనేది ప్రజాస్వామిక సంఘాలు, సామాజిక సంఘాలు, తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ లాంటివి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సరే, ఆ కామన్ స్కూల్ సిస్టమ్ను పక్కకు పెట్టండి. యాక్చువల్గా ఈ సందర్భంగా ఒకటి గుర్తుకొస్తుంది. చెన్నైలో అనిత అని ఒక nineteen years old girl, Chennai మార్కెట్లో కూలీగా పనిచేస్తున్న తల్లిదండ్రుల కూతురు, ఆమె ఇంటర్మీడియట్లో తమిళనాడు బోర్డులో ఫస్ట్ క్లాస్ వచ్చింది. కానీ జేఈఈ ఏదైతే టెస్ట్ ఉందో ఆ టెస్ట్ రాస్తే అందులో ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయినప్పుడు ఆమె యాక్చువల్గా సూసైడ్ చేసుకొని సూసైడ్ నోట్లో చాలా కీలకమైన ప్రశ్న లేవనెత్తింది. అదేమంటే, ఈ దేశంలో ఉండే నాలాంటి వాళ్లకు అందరికీ ఒకే రకమైన విద్య ఇవ్వకుండా, కామన్ స్కూలు విద్య ఇవ్వకుండా, కామన్ ఎడ్యుకేషన్ విద్య ఇవ్వకుండా మీరు కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఎలాగ పెడతారు? ఇవాళ మనకందరికీ తెలుసు ఎంసెట్ అని, ఈ సెట్ అని, రకరకాల సెట్లు, ఈవెన్ సెంట్రల్ యూనివర్సిటీలో సియు సెట్ అని వచ్చింది.
ఎస్, సెట్లు. ఎస్,
ఆ ప్రధానమైన ప్రశ్నకు జవాబు లేదు ఇప్పటికీ. ఎందుకంటే ఈ దేశంలో లెక్క లేదు కానీ కొన్ని డజన్ల రకాల స్కూల్స్ ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాల ఉంది, ప్రైవేటు పాఠశాల ఉంది, కార్పొరేట్ పాఠశాల ఉంది, మున్సిపల్ పాఠశాల ఉన్నాయి, ఎన్ఆర్ఐ పాఠశాలలు ఉన్నాయి, రకరకాలుగా. ఇటువంటి ఇన్ని రకాల పాఠశాలలు ఉన్నప్పుడు ఒకే రకమైన టెస్ట్ ఎలా పెడతారు మీరు అనే ఒక ప్రశ్న లేవనెత్తింది. సరే, ఆ కామన్ స్కూల్ విద్యా విధానం అనేది మనం పక్కకు పెట్టినా ప్రభుత్వ పాఠశాలలను, ప్రభుత్వ కళాశాలలను, దురదృష్టవశాత్తు ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను అనవలసి వస్తుంది. వాటిని బలోపేతం చేస్తుందా లేదా అని కనుక చూస్తే ప్రధానంగా ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాలంటే మళ్ళీ కొఠారీ కమిషన్ చెప్పినట్టు కనీసం గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్లో ఆరు శాతం నిధులు కేటాయించాలి. కానీ ఇంతవరకు ఆరు శాతం నిధులు ఏ ప్రభుత్వము కేటాయించలేదు. ప్రస్తుతం ప్రభుత్వం కూడా కేటాయించలేదు. యాక్చువల్గా ఈ ప్రస్తుతము ఈ విద్యా విధానంలో ఏం రాశారంటే, మరి ఆరు శాతం కేటాయిస్తారా లేదా అని అంటే రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం కలిపి మేము ఆరు శాతం నిధులు కేటాయించటానికి త్వరలోనే ప్రయత్నిస్తాము అని అంటే ఏంటి? త్వరలోనే ప్రయత్నిస్తామంటే దానికి ఒక టైం లేదు. యాక్చువల్గా రెండు వేల ఇరవై నాలుగులో చేస్తారా, ఇరవై ఐదులో చేస్తారా, ఇరవై ఆరులో చేస్తారా, ఏ రకంగా అక్కడ కమిట్మెంట్ లేదు. కానీ నిజంగా వాళ్ళకి గనక నిజాయితీ ఉంటే ఈ జాతీయ విద్యా విధానానికి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు already oh four percent four point four percent ఉందని వాళ్ళే రాసుకున్నారు ఆ డాక్యుమెంట్. సో వచ్చే సంవత్సరం ఒక ఐదు శాతం చేస్తాం, ఆ తర్వాత ఐదు పాయింట్ ఐదు చేస్తాం, ఆ తర్వాత ఆరు శాతం చేస్తామని అనొచ్చు.
ఆరు చేస్తాం.
అలా అనలేదు. అంటే ఎన్ని రోజులు నెగ్లెక్ట్ అయింది విద్యారంగం అంటే యాభై ఆరు సంవత్సరాలు. అంటే కొఠారీ కమిషన్ సూచించింది నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో. అప్పటి నుంచి గనక ఆరు శాతం నిధులు విద్యకు గనక విద్యకు గనక కేటాయిస్తే ఒక్క ప్రైవేటు పాఠశాల ఉండవలసిన అవసరం లేదు, ఒక్క ప్రైవేటు కాలేజీ ఉండవలసిన అవసరం లేదు. కానీ వాళ్ళు కేటాయించకపోవడం వలన మొత్తము ప్రభుత్వ విద్య ధ్వంసమైపోయి ఇవాళ ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు వచ్చే దురస్ దుస్థితి వచ్చింది.